అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఒక రాజుల కాలంలో జరిగిన కథ. ఒక అతనికి ముప్పై సంవత్సరాలు, అతని పెళ్ళి నాలుగేళ్ళయింది. అయినా కూడా అతను ఏ పని చేసినా అతని జీవన అవసరాలకు కూడా డబ్బు సరిపోకుండా ఉంది అతనికి, అతని భార్యకు. సరే, అతను అతని భార్యతో చెప్పేసి నేను ఒక సంవత్సర కాలం ఎక్కడన్నా పనిచేసి డబ్బు సంపాదించుకొని వస్తాను అని చెప్పేసి ఆ కాలంలో నడకదారిలో ఒక నూరు కిలోమీటర్ల అవతల వెళ్ళి ఒక జమీందార్ దగ్గర పనికి చేరాడు. పనికి చేరితే పన్నెండు నెలలు పనిచేశాడు. అతను ఇతన్ని చాలా బిడ్డలాగా చూసుకున్నాడు ఆ యజమాని. చూసుకొని ఇతను పన్నెండు నెలల తర్వాత, స్వామి నేను ఇంటికి బయలుదేరుతాను, పన్నెండు నెలలు అయింది వచ్చి, నాకు మీరు ఎంత ఇస్తారో ఇవ్వండి, నన్ను మీ బిడ్డలాగా చూసుకున్నాడు, చాలా సంతోషం నాకు అని అతను దండం పెట్టి అడిగాడు. సరే, అతను ఇచ్చాడు కొంత డబ్బు ఇచ్చి, నాయన నేను ఇచ్చే ఈ డబ్బు కన్నా నీకు ఒక మూడు విషయాలు చెప్తాను నేను. ఏ మూడు విషయాలు, ఈ మూడు విషయాలు కానీ పాటించినావంటే నీకు జీవితంలో ఎప్పుడు ఇబ్బందులే ఉండవు, అన్నీ మేలే జరుగుతుంది అన్నాడు. చెప్పండి స్వామి అన్నాడు. అతనేం చెప్పినాడు, నెంబర్ వన్, నువ్వు ఇతరుల విషయాల్లో జోక్యం కల్పించుకోవద్దు. నెంబర్ టూ, నువ్వు చెడు మార్గములో, చెడు అలవాట్లతో, చెడు దారిలో ఎప్పుడు కూడా ప్రయాణించవద్దు. నెంబర్ త్రీ, నువ్వు నీకు ఎప్పుడు కోపం వచ్చినా దానిని ఇరవై నాలుగు గంటలు అణిచి పెట్టుకొని మళ్ళీ దాని గురించి ప్రతిస్పందించు అని చెప్పాడు. సరే, ఇతను అట్లే స్వామి నేను ఇదే పాటిస్తాను, వెళ్ళొస్తాను బయలుదేరాడు. ఇతను కాలి నడక నడిచి వస్తా ఉంటే మార్గ మధ్యంలో ఒక అతను బంగారు నాణ్యాలు దారానికి కట్టి చెట్టుకు ముడేస్తా ఉన్నాడు. ఒకటొకటి తెచ్చేది, ఒక దారానికి కట్టేది, చెట్టుకు ముడేసేది. ఈ విధంగా అతను చేస్తా ఉన్నాడు. చేస్తా ఉంటే ఇతను చూసాడు, ఏంది ఇతను బంగారు నాణ్యాలు తెచ్చి దారం కట్టి చెట్టుకు ముడేస్తా ఉన్నాడు అని అడగతాం అనుకున్నాడు. వెంటనే అతనికి యజమాని చెప్పింది మొదటి సూత్రం గుర్తొచ్చింది, నువ్వు ఇతరుల పనిలో జోక్యం కల్పించుకోవద్దు అని. సరే, మనకెందుకు లేని గమ్మున బయలుదేరాడు అక్కడి నుంచి. అతను నాణ్యాలు కట్టి అతను అడిగినాడు, ఏమి నువ్వు నన్ను అడగలేదు, ఎందుకు కడతా ఉన్నావు? నాకెందుకు స్వామి, నీ పని నీది, మా పని మాది, నీవు ఎందుకు కడతా ఉన్నావు, ఎందుకు అడగాల అన్నాడు. ఇదే కానీ ఇంతవరకు ఎంతో మంది పోయినారు ఈ దారిలో, అందరూ ప్రతి ఒక్కరు ఎందుకు కడతా ఉన్నావు, ఎందుకు కడతా ఉన్నావు అని అడిగినారు. నువ్వు ఈసారి ఎవరు అడిగినా వాడిని కత్తితో నరికేయాలనుకున్నాను, నువ్వేం అడగలేదు, శభాష్ నువ్వు నచ్చినావు నాకు, ఉండని చెప్పి ఆ ఒంటి మీద ఒక బంగారు నాణ్యాలు ఒక మూట ఉంది, దాన్ని నువ్వు తీసుకొని వెళ్ళిపో అంటాడు. సరే, మనం యజమాని చెప్పింది పాటించిన దానికి మనకు దేవుడు ఇచ్చినాడు ఇది అని చెప్పి తీసుకొని పోతా ఉన్నాడు. తీసుకొని ఇతను కొద్ది దూరం పోయిన తర్వాత ఇంకొక అతను ఇంకొక ఒంటి మీద బంగారు నాణ్యాలు వేసుకొని వస్తా ఉన్నాడు. వస్తా ఉంటే అతను అడిగినాడు ఇతను, ఏంది ఇదంటే బంగారు నాణ్యాలు అంటే నా దగ్గర కూడా ఉంది, ఒక అతను ఈ విధంగా ఇచ్చినాడు అని చెప్పినాడు. సరే, ఇది నేను ఇక్కడి నుంచి ఒక పది కిలోమీటర్ల దూరంలో కొనే అతను ఉన్నాడు, అక్కడ పోతాం పదా, నీది నాది ఇద్దరు అమ్మేసి నీ డబ్బు నువ్వు నా డబ్బు నేను తీసుకొని వెళ్ళిపోతాము అన్నాడు. సరే పోతాం పదా అని ఇతను కూడా బయలుదేరాడు. బయలుదేరి వీళ్ళు కొద్ది దూరం పోయిన తర్వాత చీకటి పడింది. చీకటి పడితే అక్కడ ఈ రెండోసారి కలిసిన అతను ఉన్నాడు కదా, ఒంటి మీద మూట వేసుకొని వచ్చిన ఆయన, నేను ఈ దగ్గరలో కళ్ళు అంగడి ఉంది, ఆడ పోయి తాగేసి వస్తాం పదా మనం అంటాడు. వద్దొద్దు, నాకు వద్దు, అలవాటు లేదు. ఎందుకంటే ఇతనికి యజమాని చెప్పిన రెండో సూత్రం గుర్తొచ్చింది, నువ్వు చెడు దారిలో చెడు అలవాట్లలో ప్రయాణం చేయొద్దని. నాకు వద్దు వద్దు అన్నాడు. సరే నువ్వు దీన్ని కూడా ఎన్నే కూర్చొని చూసుకుంటా ఉండు, నా ఒంటిని నీ ఒంటిని బంగారు నాణ్యాలని నేను పోయి వస్తానని వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఇతను ఆ కళ్ళు దుకాణం పోయే దారిలో ఇతని దగ్గర చిన్న చిన్న చెవి కమ్ములు ఉంగరాలు వేసుకుంటే దానికోసం ఇతన్ని చంపేసి అది పెరుక్కొని వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ దారిలో ఒక అతను వచ్చి ఇతను చూసి ఇతనికి చెప్పాడు, ఇక్కడ ఈ విధంగా జరిగింది, ఎవరినో చంపేసి ఉండారు అక్కడ, అతను పోతా ఉంటే అంటే ఇతను పోయి చూస్తే ఇతను మనిషి, అయ్యో ఇట్లా అయింది అని చెప్పి ఇతను తన యజమాని చెప్పిన రెండవ సూత్రం, చెడు దారిలో వెళ్ళొద్దు, చెడు అలవాట్లకు పోవద్దని, దానివల్ల ఇతనికి ఇంకా లాభం కలిగింది. ఇప్పుడు రెండు ఒంటిలు రెండు బంగారు బస్తాలు ఇతను నేరుగా తీసుకొని పోయి ఊరికి పోయి ఆ రోజు రాత్రి ఇంట్లో బస చేసి వాళ్ళ భార్యతో జరిగిన విషయం మొత్తం చెప్పి సంతోషంగా ఉన్నారు. ఉన్న వెంటనే ఇతను బయట వెళ్ళాడు. ఆ రోజు ఉదయం ఒక పన్నెండు గంటలకు వెళ్తే అందరూ అడిగాడు, ఎక్కడ పోయినావు, నువ్వు పనికి మాలినోడు, నువ్వు ఇది చేసినావు, ఇది అది చేసినావు అని. సరే ఇతనికి యజమాని ఏం చెప్పాడు, మూడో సూత్రము, నీకు ఎవరి మీద ఎందుకు కోపం వచ్చినా ఇరవై నాలుగు గంటలు దాన్ని అణిచిపెట్టి మళ్ళీ కావాలంటే దాని గురించి నువ్వు ఆలోచించు అన్నాడు కదా. సరే ఇతను గమ్మునున్నాడు. సరే ఆ రోజు సాయంత్రం ఆ ఊర్లో ఒక దండోరా వేశారు. ఇతను ఊరికి వచ్చిన ఆయన మన ఊర్లో ఒక స్కూల్ కట్టేదానికి పేద పిల్లకాయలకు చదువులకి డబ్బులు ఇచ్చాడు, దానికి అవసరానికి కావాల్సిన మొత్తం డబ్బులు నేనే ఇస్తా అని చెప్పాడు. అప్పుడు ఆ ఊరి వాళ్ళందరూ వచ్చి మా తప్పైంది, నిన్ను మార్నింగ్ అంటే ఉదయం ఈ విధంగా అన్నాము, మమ్మల్ని క్షమించండి అని అడిగారు. అప్పుడు ఇతనికి గుర్తొచ్చింది తన యజమాని చెప్పిన మూడో సూత్రం, కోపం అప్పుడే కానీ నాకు వచ్చింటే వీళ్ళేమో నన్ను ఉండాలి నేను, కాబట్టి తెలుసుకున్నారు అని చెప్పి ఇది కూడా మంచిది అని మూడు పాటించిన దాని వలన అతనికి జీవితము చాలా గొప్పగా వెలిగిపోయినది చివరి వరకు. కాబట్టి దయచేసి మీరు కూడా ఈ మూడు సూత్రాలని పాటించండి, మీ జీవితము చాలా అత్యున్నతంగా గొప్పగా ప్రకాశిస్తుంది. Please thank you, subscribe.